హలో అండి, నమస్తే. Welcome to Jyothi's world. ఈరోజైతే గార్డెన్లో కొంచెం హార్వెస్ట్ చేసుకుంటూ గార్డెన్లోని కొన్ని పనులను, నా అనుభవాలను మీతో అయితే షేర్ చేసుకుంటూ ఉందాము. అయితే ముందుగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి, మరింత మందికి అయితే ఉపయోగపడుతుంది. కామెంట్ కానీ లైక్ కానీ మంచి బూస్టింగ్గా ఉంటుంది, మరింత మందికి ఉపయోగపడుతుంది. ఈ gardening అనేది, ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది మనము రైతుల వరకు వెళ్ళాలనే చిన్న ప్రయత్నమే కదా మరి. ఇది ప్రతిదీ కూడా వంటింట్లో పడేసే, గార్డెన్లో పడేసే చెత్తని ఈ విధంగా రకరకాల ఎరువులుగా మార్చి మొక్కలకు అందిస్తూ ఇంత పచ్చటి ఆకుకూరలని, కంటికి ఇంపుగా కనిపించే ఆకుకూరలని, కూరగాయలని అన్నింటినీ కూడా మనమే పండించుకుంటున్నాం. అది కూడా ఖర్చు లేకుండా, ఎరువులు కొంచెం ఖర్చు, మట్టి మనకు కుండీలు తప్ప మిగతా ఎరువులన్నీ కూడా మన వంటింట్లో నుంచి, మన గార్డెన్లో నుంచి వచ్చిన వాటిని రకరకాలుగా మార్చి అయితే ఇస్తున్నాము. పురుగు మందులుగా కానీ ఇంకా ఎరువులుగా మార్చి అయితే ఇస్తున్నాము. ఇవన్నీ కూడా నేను హార్వెస్ట్ లైవ్లో అయితే చేసినండి. ఇప్పుడు ఫోటో పిక్ ద్వారా మీకైతే షేర్ చేస్తున్నాను. లైవ్లో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇవి చూసి అబ్బా మేము కూడా gardening చేయాలి, చిన్నదో పెద్దదన్న చిన్న ఇన్స్పిరేషన్ అయితే కలుగుతుందని ఇలా మనం మెంతికూరతో స్టార్ట్ చేసి మిగతా రకాలన్నీ కూడా పండించుకోవచ్చు. మొదట నా gardening కూడా ఇలాగే మొదలైంది. ఈ gardening ఏంటంటే ఒక్కసారి చేసి పులి స్టాప్ పెట్టాల్సింది కాదండి, నిరంతర వ్యవసాయం. మన శక్తి కొలది మనం ఎంత గార్డెన్ మెయింటైన్ చేయగలుగుతామా, వంద వంద కుండీలా లేదంటే పది కుండీలా ఇరవై కుండీలా, మనకు నిత్యావసరం బయట మార్కెట్కు వెళ్ళకుండా మనం రోజు తినే కూరగాయలను కానీ ఆకుకూరలను కానీ ఏ విధంగా పండించుకోవచ్చు. అది కూడా మనం వంటింట్లో చాలా రకాల వ్యర్థ పదార్థాలు పడేస్తుంటాం. కొన్నిసార్లు అన్నం మిగిలిపోతుంది, కూరలు మిగిలిపోతూ ఉంటాయి, పెరుగు, మజ్జిగ, ఉప్పు, కారాలు, పిండిలు ఇవన్నీ కూడా పురుగు పట్టి రకరకాలుగా పడేస్తూ ఉంటాం చెత్త డబ్బాలో. అవన్నీ కూడా మనము రకరకాల ఫెర్టిలైజర్గా మార్చి మార్చి మొక్కలకు ఏ విధంగా ఇవ్వచ్చు అనేది ఈ gardening అండి. నాదంతా కూడా కిచెన్ వేస్ట్ gardening. బయట నుంచి ఎక్కువ ఎరువులను అనేది నేను కొనను, అన్నీ కూడా వీటినే రకరకాలుగా మార్చేస్తాను. ఈ ఏడు సంవత్సరాల్లో నేనైతే ఇంటికి సరిపడా మొదట్లో మూడు నాలుగు రోజులకు సరిపడే కూరగాయలను పండించుకునేదాన్ని. ఇప్పుడైతే వారం రోజులకు సరిపడా కూరగాయలను పండించగలుగుతున్నాను. అది పూర్తిగా ఆర్గానిక్ అంటే చాలా సంతోషంగా ఉంది. కానీ ఇక్కడ మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఒక చిన్న విషయం అండి. ఈ gardening నిరంతర వ్యవసాయం అంటే ఎప్పుడు మనము మొక్కకు నీళ్లు పెట్టాలి, నారు పోయాలి, విత్తనాలు వేయాలి, దుక్కి దున్నాలి అన్నట్టుగా మన చిన్నపాటి కుండీలనే పొలంగా భావించి ఎప్పటికప్పుడు దున్నుకుంటూ రకరకాల ఎరువులను అయితే మార్చి మార్చి ఇస్తుండాలి. ఈ ఎరువులు వేయడంలో కూడా మనము చాలాసార్లు రకరకాలుగా ప్రయత్నిస్తుంటాము. కొన్నిసార్లు ఫెయిల్ అయితేనే మనకు సక్సెస్ ఉంటుందనేది మనం ఒకటి గుర్తించుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు కింద నుంచి పై వరకు చూస్తుంటే దాదాపుగా ఒక వంద కుండీల వరకు ఉంటాయి. ఈ వంద కుండీల్లో నాకు ఇంటికి సరిపడా కూరగాయలని నేను ఎంతో ఆర్గానిక్గా ఆరోగ్యకరంగా పండించుకుంటున్నాను. ఇందులో ముఖ్యంగా ఒక ఐదారు రకాల పండ్ల మొక్కలు ఉంటే ఇంకా మిగతాది వంటింట్లో మనం వాడే పసుపు అండి. పసుపు పూర్తిగా ఆర్గానిక్గా అంటే చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఇవన్నీ పంటలు పండించడం ఒక ఎత్తు అయితే, ఇంకా పసుపు పండించడం చెప్పలేని ఆనందం. లాస్ట్ ఇయర్ ఒక ఆరు కిలోల పసుపుని పండించాను. దాని నుంచి కిలో వరకు పసుపు పొడిని తయారు చేసుకున్నాను. పూజలో వాడినా మనం వంటింట్లో తిన్నా కానీ తెలియని ఆనందం అయితే కలిగింది. ఇంకా ఈ పూత కాత టైంలో అయితే మనం రోజు ఇంట్లో పడేసే కొన్ని రకాల పప్పు దినుసు, పప్పు కానీ పప్పు పాడైపోయినా కానీ మనం మొక్కలకి రకాల రకాలుగా ఫెర్టిలైజర్గా మార్చియచ్చు. పుల్లటి మజ్జిగ ఇవన్నిటే కొన్ని పెస్ట్ కంట్రోల్గా కొన్ని ఫెర్టిలైజర్గా మార్చి ఇన్ని రకాల కూరగాయలను అయితే పండించుకుంటున్నాను. ఇవన్నీ ఇప్పుడు మీకు చూపిస్తున్నవన్నీ కూడా కిచెన్ వేస్ట్, రోజు వంటింట్లో పడేసే వాటిని మొక్కలకు అందిస్తున్నాను. మొక్కలు ఇంత ఆరోగ్యకరమైన పంటనైతే అందిస్తున్నాయి.
పాడైపోయినవి వేయడం వల్ల మనకి పురుగులు రావా, చెడు వాసన రాదా అని కొన్ని డౌట్లు అయితే వస్తాయి. కానీ నిజంగానే ప మనకి ఇవి పాడైపోయినప్పుడు ఒక పుల్లటి వాసనతోటి ఉంటుంది. అదేంటంటే అందులో బ్యాక్టీరియా ఫామ్ అయిపోవడం వల్ల ఒక పులిసిన వాసన అనేది వస్తుంది. దానికి తగ్గట్టుగా మనము అది పల్చగా కలుపుకొని మనం దానికి తగ్గట్టుగా వేపపిండి, పొగాకు ద్రావణం, ఇట్లా అలోవెరా, మన గార్డెన్లో ఉండే వేపాకులు, కొన్ని రకాల ఆకులు అని మనం ముందు వీడియోలో అయితే చెప్పుకున్నాం కదా, వాటిని కూడా రకరకాలుగా మార్చి పెస్ట్ కంట్రోల్గా వేస్తూ వీటిని ఎరువులుగా మార్చి మనము అన్నీ కూడా వేసుకుంటూ ఇంకా ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నప్పుడు పూర్తి మట్టిలోనే వేయకుండా మొక్కలని ఇలా మన గార్డెన్లో తీసేసిన మొక్కలను కూడా అందులో వేసుకుంటూ తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఎప్పటికప్పుడు ఆ మొక్కలని గమనించుకుంటూ ఉండొచ్చు. కొద్దిగా శ్రమతో కూడిందే కిచెన్ వేస్ట్ gardening అంటే. ఇంకా మనకు ఇలా ఎక్కువ శ్రమ పడలేము అనుకున్న వాళ్ళు ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఎందుకు చూపించడం అంటే ఈ వీడియోస్ అనేది మన రైతుల వరకు వెళ్ళాలి. చాలా మటుకు మందుల తిండి తినడం వల్ల ఆరోగ్యాలు తొందరగా దెబ్బతింటున్నాయి. చిన్న వయసులోనే షుగరు, బీపీ ఇలా రకరకాల రోగాల పాలవుతున్నాం. కాబట్టి మన ఇంట్లో పులిసిన వస్తువులని మన మొక్కలకి ఎరువులుగా మంచి బ్యాక్టీరియాని అందించే సూక్ష్మ స్థూల పోషకాలన్నీ మొక్కలకు అందించి మొక్కల నుంచి పచ్చటి వాతావరణము, మంచి ఆక్సిజను, ఒక చక్కని వ్యాయామ పరిసర ప్రాంతంగా మనం ఒక పది నిమిషాలు ఆ మొక్కల్లో తిరుగుతూ ఉంటే మనకు తెలియని ఆనందం కలుగుతుంది. ఇదంతా కూడా శ్రమతో కూడిన పని అయినా కానీ మనం ఇంట్లో ఉండే ఆడవాళ్ళము ఇలా ఈ వంటింటి కిచెన్ వేస్ట్ తోటి అయితే చేసుకోవచ్చు. అదే జాబ్లోకి వెళ్ళే వాళ్ళకైతే ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ మన మార్కెట్లో చాలా రకాలుగా అయితే దొరుకుతున్నాయండి. మొన్న నర్సరీ మేళాకి వెళ్ళినప్పుడు చూపించాను కదా, అట్లా ఇన్స్టెంట్గా కూడా మనకి అన్నీ రకరకాల ఫెర్టిలైజర్స్, పురుగు మందులు అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. వాటన్నింటినీ మనము మార్చి మార్చి మన మొక్కలకు ఒక్కసారి చేయడం అలవాటు అయిపోయింది అనుకోండి, వాటిని ఏ విధంగా వాడాలి, ఎట్లా వేసుకోవాలి అనేది మనకి అర్థమవుతుంది. ఈ కిచెన్ వేస్ట్ gardening ఏంటంటే పైసా ఖర్చు లేకుండా పడేసే వాటిని మొక్కకు అందియడం అనమాట. మనకు చాలా రకాలుగా మనం ఈ gardening అనేది చేసుకోవచ్చు ఆర్గానిక్ పద్ధతిలోనే. ఈ ఫెర్టిలైజర్స్లో కూడా మనము కొన్ని మట్టి మిశ్రమంలో కలుపుకుంటే కొన్ని మనం లిక్విడ్ రూపంలో అయితే వేసుకుంటూ
ఆరోగ్యకరమైన పంటనైతే పండించుకోవచ్చు. లాస్ట్ వీక్ మనము వారం రోజుల క్రితం ఈ మొక్కకి మనము ఈ విధంగా కిచెన్ వేస్ట్తో నింపిన ఎరువులు అయితే ఇచ్చినాం కదా. ఇప్పుడు పూత స్టార్ట్ అయింది. మీకు చెప్పాను కదా, పూత స్టార్ట్ అయినాక మళ్ళీ ఏమి ఇవ్వాలి అని. ఇప్పుడు నీకు మీకు చూపించే ద్రావణం పుల్లటి మజ్జిగ, మొత్తము ఫంగస్తో కూడింది. అందులో మొక్క కావాల్సిన సూక్ష్మ పోషకాలు అనేటివి అందుతూ ఉంటాయి. అందుకే నేను స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నానండి. లాస్ట్ వీక్ మనము అందులో పాడైపోయిన కూరగాయలు, ఆలుగడ్డలు అవన్నీ వేసినప్పుడు మనకు ఈ విధంగా పూత వచ్చింది. పూత వచ్చిన తర్వాత ఈ విధంగా పుల్లటి మజ్జిగ, ఇట్లా బెల్లంతో కూడిన అరటి పండ్లండి. ఇది మొక్కల కోసం స్పెషల్గా తయారు చేసింది కాదు. మనము పూజలో పంచామృతం అయితే తయారు చేసుకున్నాము. ఇంట్లో వాళ్ళ కోసమని ఉంచినాం మనం. వాళ్ళు తాగంగా మిగిలిందనమాట. మరి ఇంకా తర్వాత తినడానికి కుదరలేదు. ఒకవేళ మీ దగ్గర ఈ విధంగా పంచామృతంతో కూడింది లేకపోతే కొంచెం అరటిపండు, బెల్లం బాగా పిసికేసి ఒక వారం రోజులు పక్కన పెట్టేసేయండి. ఇంకా అది మనం మొక్కలకి ఇస్తే ఇప్పుడు పూతతో కూడిన మొక్కకి కాయలుగా మారే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఇలా మనము ఆ మొక్కకి పెరిగే దశలో, పూత దశలో, కాయల దశలో ఎలాంటివి ఇచ్చుకుంటే మనకు నిలుస్తాయి, అది కిచెన్ వేస్ట్ నుంచి ఎండల్లో లభ్యమవుతుంది అనేది మనం తెలుసుకున్నామంటే మనకి ఇంకా గార్డెనింగ్లో వెనక్కి తిరిగి చూసే ప్రసక్తే ఉండదండి. ఇక్కడ మిర్చి మొక్కలు కూడా చూస్తున్నారు కదా, అన్నిటికీ కూడా మనం ఆల్రెడీ రెండు మూడు కాపులు అయితే తీసుకున్నాము. మళ్ళీ పూత రావడానికి ఇప్పుడు మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ వల్ల మళ్ళీ అన్నీ కూడా మంచిగా పూత వచ్చి మనకి కాయలుగా అయితే మారుతూ ఉంటాయి. ఇదన్నీ కూడా మీరు కంటిన్యూగా ఫాలో అవుతూ ఉంటే తెలుస్తూ ఉంటుంది. మీరు ఏ విధంగా చేస్తున్నారు, మీ గార్డెనింగ్లో ఎలాంటి ఎరువులు ఇస్తున్నారు అనేది కూడా నాకు తెలియపరచండి. ఈసారి ఫస్ట్ టైం మనం కాలీఫ్లవర్ కూడా వేసినాము. ఫస్ట్ ఫ్లవర్ కూడా హార్వెస్ట్ చేసిన. ఇంకా ఈ పుల్లటి మజ్జిగ ఇలా పూల మొక్కలకి చాలా హెల్ప్ అవుతుందండి. ఈ పుల్ మొగ్గుల్లాగా ఉన్నాయి కదా, అవన్నీ కూడా మంచిగా పువ్వులు విచ్చుకుంటాయి.
అన్నిటికీ ఒకదానితో ఒకటైతే సంబంధం ఉంటుందండి. ఈ విధంగా అయితే మనం ప్రతి ఒక్కటి కూడా పండించుకోవచ్చు.
చూసారు కదా, వంటింట్లో వాటిని మనం ఎరువులుగా మట్టిలోనూ లిక్విడ్ ఫెర్టిలైజర్గా ఏ విధంగా వేయాలనేది చూసిరు. ముందు వీడియోలో మొక్కలకి వచ్చేది ఎండాకాలం మంచి జ్యూసర్ని అయితే తయారు చేద్దాం అనుకుంటున్నాను. అది మీకు వరకు తీసుకొస్తాను. మరి మీలో ఫస్ట్ టైం మన గార్డెనింగ్ వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో అది కూడా వస్తుంది. ఇంకా మనకి మొక్కకి పూత రావడానికి, పూత టైంలో మనము కాయలుగా మారడానికి ఈరోజైతే చూపించాను. ఈ వీడియో నచ్చినట్టుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని విషయాలు ఒకరితో ఒకరమైతే మాట్లాడుకుందాం. ఈ ఏడు సంవత్సరాల గార్డెనింగ్లో నాకు తెలిసిన అనుభవాన్ని మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. తప్పకుండా మీ విలువైన కామెంట్ ద్వారా అయితే తెలియపరచండి. ఇలా గార్డెనింగ్లో తిరగడం వల్ల మనము ఆరోగ్యంతో పాటు మంచి ఆహారాన్ని పండించుకున్న ఆనందం అయితే కలుగుతుంది. ఒక్క పండు పండించి చూడండి, మీకే తెలుస్తుంది. ఆ మొక్కల్లో గడిపిన ప్రతి క్షణం కూడా ఒక మధురానుభూతిగా మిగులుతుంది. ఒక మనిషి ఇయ్యలేని ప్రేమ మొక్క ఇచ్చిందా అన్న ఆనందం కలుగుతుంది. మొత్తానికి మొక్కలే నేస్తాలుగా మారుతాయి. ఉంటాను మరి.